సిరిసిల్లలో కేటీఆర్ కు చెక్ పెట్టడానికి కాంగ్రెస్ కొత్త వ్యూహాన్ని అమలు చేయబోతోందా? దాడి చేసే అవకాశం ఇవ్వకుండా ఆత్మరక్షణలో పడేయాలని భావిస్తోందా? గతంలో బీఆర్ఎస్ అనుసరించిన ప్లాన్ ని రివర్స్ లో ప్రయోగించాలనుకుంటోందా? ఇంతకీ ఏంటా ప్లాన్? సిరిసిల్ల కారు స్పీడ్కు బ్రేక్ వేయడానికి కాంగ్రెస్ సంధించాలి అనుకుంటున్న అస్త్రం ఏంటి?
రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదు. ఒక్కోసారి ప్రత్యర్థుల మీద పైచేయి సాధించడమే తప్ప పూర్తి ఆధిపత్యమన్నది ఎవరికీ ఉండదు. 10 ఏళ్ల పాటు తిరుగులేని అధికారం చెలాయించిన బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం మీద పోరాటం మొదలుపెట్టింది. ప్రతిపక్షాన్ని డిఫెన్స్లోకి నెట్టేందుకు హస్తం పార్టీ నేతలు సైతం తమదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా క్షేత్రస్థాయిలో అంతా తామై పార్టీని నడిపిస్తున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు చెక్ పెట్టడంపై దృష్టి పెట్టారట కాంగ్రెస్ పెద్దలు. ముందుగా కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లను ఎంచుకోబోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. సిరిసిల్లలో కేటీఆర్ కు వార్ వన్ సైడ్ ఏం కాదన్న టాక్ ఇప్పటికే నడుస్తోంది. ఈ పరిస్థితుల్లో ఆయనకు ధీటుగా నాయకుడిని దింపి ఉక్కిరిబిక్కిరి చేయాలన్నది కాంగ్రెస్ ప్లాన్గా తెలుస్తోంది. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తరచూ సిరిసిల్లలో పర్యటిస్తున్నప్పటికీ పార్టీ ఆశించిన ఫలితం రావడం లేదట.
In the hills, up the street, down the valley, by the sea. Palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there. Vekas been just everywhere.
అందుకే మ్యాటర్ను లోకల్గానే డీల్ చేయాలన్న ప్లాన్లో ఉన్నట్టుగా తెలిసిందే. ప్రస్తుతం కేటీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆ ప్రకారం ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది. దీంతో అంతకు మించిన ప్రోటోకాల్తో తమ నేతకు పెద్ద పదవి ఇవ్వాల్సి ఉంటుంది. అందుకోసం ఏం చేయాలి? స్థానికంగా ఎవరిని ఎంచుకోవాలి? సామాజికంగా రాజకీయంగా ఏ అంశాలు పరిగణలోకి తీసుకోవాలన్న మేధోమదనంలో భాగంగా ప్రతి ఎన్నికలో కేటీఆర్ ను ఢీకొడుతూ ఓడిపోతున్న కేకే మహేందర్ రెడ్డే సరైన ఆప్షన్ అనుకున్నారట కాంగ్రెస్ పెద్దలు. వృత్తిరీత్యా న్యాయవాదైన కేకేకు సిరిసిల్లలో మంచి పేరే ఉంది. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన ఆయన్ను సిరిసిల్ల నుంచి 2009లో అభ్యర్థిగా అనధికారికంగా ప్రకటించిన బీఆర్ఎస్ చివరి నిమిషంలో కేటీఆర్ కు టికెట్ ఇవ్వడంతో స్వతంత్రుడిగా బరిలోకి దిగారు. చివరి వరకు పోరాడి కేవలం 171 ఓట్ల స్వల్ప తేడాతో నాడు కేటీఆర్ చేతిలో ఓడిపోయారు కేకే మహేందర్ రెడ్డి. ఆ ఎన్నికల్లో త్రుటిలో తప్పించుకున్న కేటీఆర్ ఈ 15 ఏళ్లలో తిరిగి చూసుకోలేదు. అప్పట్నుంచి కేటీఆర్తో మహేందర్ రెడ్డి తలపడుతున్నా గెలుపు మాత్రం దక్కలేదు. అయినా సరే అలుపెరగని పోరాటం చేస్తున్న కేకేకు ఈసారి కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో కాస్త ఊరట దక్కింది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కేటీఆర్ కు గట్టి పోటీ ఇచ్చారు మహేందర్ రెడ్డి. తాను ఎంతో అభివృద్ధి చేసినా తనకు ఓట్లు తగ్గాయంటూ ఫలితాలను చూసి వాపోయారట కేటీఆర్. సిరిసిల్లలో మహేందర్ రెడ్డి మీద సానుభూతి ఉండడం, రాజకీయ అనుభవం, సామాజిక వర్గం కలిసి రావడానికి తోడు ఆయనకు కాస్త ప్రోటోకాల్ ఇస్తే ఇక దున్నేస్తారని భావిస్తున్నారట కాంగ్రెస్ పెద్దలు. అందుకే కొద్ది రోజుల్లో శాసనసభ్యుల కోటాలో ఖాళీ అవ్వబోయే 5 ఎమ్మెల్సీ సీట్లలో ఒకటి మహేందర్ రెడ్డికి రిజర్వ్ చేయాలనుకుంటున్నారట. ప్రోటోకాల్ పరంగా పెద్ద పదవిని కట్టబెడితే కేటీఆర్ కు చెక్ పెట్టొచ్చని భావిస్తున్నట్టుగా తెలిసిందే. ఇటీవల భర్తీ చేసిన నామినేటెడ్ పోస్టుల్లోనే అవకాశం దక్కుతుందని అనుకున్నప్పటికీ పార్టీ పెద్దల ప్లాన్ వేరే విధంగా ఉండడంతో ఆయన్ను పరిగణలోకి తీసుకోలేదట. కేకే మహేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇవ్వబోతున్నట్టుగా ఇటీవల ఆ జిల్లా నేతలకు సమాచారం ఇచ్చేశారట పార్టీ పెద్దలు. గతంలో బీఆర్ఎస్ అధినేత kcr బలమైన ప్రతిపక్ష నేతలపై ప్రయోగించిన అస్త్రాన్నే తిరిగి ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్పై కాంగ్రెస్ ప్రయోగించబోతోందట. తిరుగే లేదనుకున్న నియోజకవర్గంలో ప్రజల్లో తిరగకపోతే కష్టమన్న భావన కేటీఆర్ కు కల్పించడంలో కాంగ్రెస్ సక్సెస్ అవుతుందా? హస్తం పార్టీ అనుసరించే వ్యూహాన్ని కేటీఆర్ ఎలా ఎదుర్కోబోతున్నారనేదే ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది సిరిసిల్లలో.